ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడు పంచాయతీలోని టోల్గేట్ సమీపంలో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్కును ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రారంభించారు. సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహించేందుకు రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ నెలకొల్పాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా మన నియోజకవర్గంలోని తర్లుపాడు మండలంలో ఈ పార్క్ ఏర్పాటుకు ఆమోదం తెలిపిందని, మొదటిగా 50 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేస్తారని, ఇంకా 100 ఎకరాల వరకు విస్తరించవచ్చని, ప్రస్తుతం 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. అనంతరం కలుజువ్వలపాడు సచివాలయం దగ్గర గ్రామ పంచాయతీకి రాష్ట్ర ప్రభుత్వం అందించిన చెత్త సేకరణ ట్రాక్టర్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు కంచర్ల కాసయ్య, మండల పార్టీ అధ్యక్షులు ఉడుమల చిన్నపరెడ్డి, మాజీ ఎంపీపీ పులివేముల యేసుదాస్, మాజీ ఎంపీటీసీ పి గోపీనాథ్ చౌదరి, మాజీ సర్పంచ్ నంబూరు లక్ష్మయ్య, జి నరసింహ, మేకల నాగార్జున, మహేష్ శ్రీను, చిట్టిబాబు, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరపున ముందుగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక ఉద్దేశంతో మార్కాపూర్కి ఎంఎస్ఎంఈ పార్కుని ఇవ్వటం అనేది ఈ ప్రాంత ప్రజల నిరుద్యోగులకు ఒక వరంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఉంటే ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు వస్తాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టేదానికి, చిన్న తరహా పరిశ్రమలు పెట్టేదానికి చాలామంది ముందుకు వస్తారు. అలా ప్రోత్సహించేదానికి ఎంఎస్ఎంఈ పార్క్ అనేది ఇవ్వటం జరిగింది. ఇచ్చిన దానివల్ల ముఖ్యంగా మాకు మా నియోజకవర్గంలో కొంత నిరుద్యోగ సమస్య అనేది తీరేదానికి అవకాశం ఉంది. ఈ నిరుద్యోగ సమస్య అనేది మా ప్రాంతంలో పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. ఈ సమస్యను పూరించే దిశగా ఇటీవల కాలంలో కొనకనమెట్ల మండలంలో రాబోతున్నటువంటి రిలయన్స్ బయోగ్యాస్ కావచ్చు, అలాగే ఈ ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, ఎంఎస్ఎంఈ ద్వారా మా నియోజకవర్గం చాలా వరకు నియోజకవర్గ సమస్య అనేది, నిరుద్యోగ సమస్య అనేది తీరేదానికి అవకాశం ఉంది. హృదయపూర్వకంగా మా పెద్ద ఆయనకు చంద్రబాబు గారికి, మా నాయకుడు లోకేష్ బాబు గారికి మేము హృదయపూర్వకంగా మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. నమస్కారం.